సో ఇప్పుడు వచ్చేసి మేము చేనుకి వెళ్ళైతే వచ్చాము. ఇక్కడ చూడొచ్చు మీరైతే, ఇక్కడ ఖాళీ కూర్చోవడానికి లేకుంటే పండుకోవడానికి ఇట్లా కడతారు వాళ్ళు. ఇదిగోండి, ఇదే మొక్కజొన్న చేను. ఇది ఒక 10 డేస్ అయితే అయిపోతాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్కూల్ పోరగాళ్ళు అయితే అందరు వెళ్ళిపోతా ఉన్నారు ఆటోలా. ఓ గుంజు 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 వెళ్ళింది భయ్య. ఇదైతే ఫస్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సెకండ్ బండి అయితే అన్లోడింగ్ చేస్తా ఉంది అక్కడ. ఇంకా ఈ మాల్ <clears throat> ఇది కూడా lorry వచ్చేసి దిగబడిపోయింది. ఇప్పుడు వచ్చేసి JCB వచ్చింది.
Hey guys, good morning, welcome back to our new vlog.
ఇంకా పొద్దు పొద్దుగానే చూడండి సూర్యుడు మంచిగా ఉదయించిండు. ఇంకా పొద్దున్న 7ంటికి లేచాను నేను. చూడండి రోడ్ అయితే నీట్గా కనిపిస్తూ ఉంది, కాకపోతే ఇక్కడ వేయలేదు, ఇటు సైడ్ వేసిరో చూడండి. అక్కడ వరకు అయితే మస్తు నీట్గా కనిపిస్తుంది అది. మా అక్కిగాడును ఇంకా గబ్బుగాడు ఆడుకుంటా ఉన్నారు ఇల్లు అక్కడ. ఇంకా ఈ రోజు వచ్చేసి ఇక్కడ నుండి అక్కడ వరకు మొత్తం వేసేస్తారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో వచ్చినప్పుడు మీకు చూపిస్తాను వాళ్ళు వచ్చేది. నిన్న వ్లాగ్లో చూసే ఉంటారు, మేము పోయినాము కదా, రోడ్ కూడా వేశారు అండ్ lorry కూడా దిగబడ్డది. అండ్ నిన్న మేము వచ్చేసి ఆడకి రెగ్గాలు దింపనికి పోయినాము. నిన్నటి వీడియోలో చూసే ఉంటారు మీరైతే. ఇంకా ప్రజెంట్ వీళ్ళు ముఖం కడుక్కుంటారు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. వీళ్ళు స్కూల్కి వెళ్తే నేను మధ్యాహ్నం హైదరాబాద్కి వెళ్ళిపోతాను నేను. వీళ్ళైతే వెళ్ళిపోతారు స్కూల్కి. తగ్గేదిలే ఏందిరా బాబు మీరు. పొద్దు పొద్దుగానే మస్తు ఉంటుంది భయ లేస్తే గినంగా ఇక్కడ. ఇంకా ఇప్పుడు వచ్చేసి బ్రష్ చేసేసుకుంటున్నాను నేను. ఎప్పుడు మనము ఈ పుల్లలతో బ్రష్ చేస్తాము, ఎందుకంటే విలేజ్కి వస్తే ఇవే మంచిది. బ్రషెస్ తోటి చెయ్యను నేను, నార్మల్గా దీంతో చేసుకుంటా ఎప్పుడు. అండి మంచిగా నీట్గా కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్కూల్ పోరగాళ్ళు అయితే అందరు వెళ్ళిపోతా ఉన్నారు ఆటోలా. అండ్ ఇక్కడ వచ్చేసి పత్తి తొక్కుతున్నారు చూడొచ్చు మీరు. రెండు బులోరాలు అయితే. తిమ్రు బోల్తే ఇంకా స్కూల్కి పోతుండు మంచిగా రెడీ అయ్యి. ఉమేష్ బోల్తే వీళ్ళు పోతురు ఇప్పుడు స్కూల్కి. మనం స్కూల్ పోయే దాని నుండి ఎత్తుకొచ్చేసినాం మనము. వీళ్ళు స్కూల్కి పోయే దానికే ఉన్నారు. నువ్వెంతరా? 9th, వీడు 8th, నువ్వు 8th. వీళ్ళు అంతే ఉన్నారు. 10thకి ఎప్పుడు మస్తు చికాకు ఉంటుంది 10th exam రాసేటప్పుడు అయితే వీళ్ళకి. కాకపోతే రాసుకుంటే పాస్ అయిపోవచ్చు సింపుల్గా.
సో ఇప్పుడు వచ్చేసి మేము చేనుకి వెళ్ళి అయితే వచ్చాము. ఇదిగోండి, ఇది మేము మాదే ఈ చేను వచ్చేసి ఇక్కడ నుండి అక్కడ వరకు ఇది మొత్తం మాదే. కాకపోతే మేము కౌలుకి ఇచ్చేసాము. దీంట్లో వచ్చేసి మొక్కజొన్నలు పెట్టున్నారు. అలాగే మేము దీంట్లోకి పైప్ లైన్ కూడా తీపిచ్చేసినాము. చూపిస్తాను మీకు. చాలా కష్టపడ్డా భయ్యా ఆ పైప్ లైన్ తీపియడానికి అయితే నేను. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ వరకు తీపిచ్చాము. అక్కడెక్కడ నుండో ఇక్కడ వచ్చి ఇక్కడ వరకు తీపిచ్చాము మేమైతే పైప్ లైన్. మీరు నా షార్ట్ వీడియోలలో చూసే ఉంటారు పైప్ లైన్ తీపిచ్చేది. అలాగే మా మామ గినంగా వచ్చున్నాడు, మేమిద్దరం కలిసి వచ్చినాము చేనుకెళ్ళి. మా మామ అయితే చూస్తూ ఉన్నాడు మొక్కజొన్నకి మందు కొట్టాలనా లేదా అనేసి, ఎందుకంటే పురుగులు తింటే గినంగా కొడతాడు, లేకుంటే కొట్టాడు అనమాట. అందుకనేసి మొత్తం చూస్తాడు. ఇక చూసిన తర్వాత ఈరోజు కొడతారంట మందు, లేకుంటే మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ నుండి మళ్ళీ వచ్చిన తర్వాత కొడతారంట. చూద్దాము ఈరోజు కొట్టుడు అవుతుందో ఏందో. అలాగే ఊర్లో వచ్చేసి ఇప్పుడు రోడ్డు వేసే వాళ్ళకి వచ్చేసారు. కాకపోతే ఆ సిమెంట్ లారీలు అయితే రాలేదు ఇంకా, అది వచ్చిన తర్వాత రోడ్డు అయితే వేస్తారు. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరైతే మొక్కజొన్నలు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి కొంచెం లేట్గా వేసారు కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయి. అక్కడ సైడ్ ఒక చేను ఉంది, ఇంకో చేను ఉంది మా మామ వాళ్ళది. ఆ చేనులో వచ్చేసి అవి కూడా వచ్చేసాయి మొక్కజొన్నల కంకులు, కాకపోతే కొంచెం పెద్దగా అవ్వలేదు. అవి అయితే గినంగా తినడానికి అయిపోతుంది. ఇంకా మేము సంక్రాంతికి వస్తాను నేను. సంక్రాంతికి వచ్చేటప్పటికి ఇక్కడ అయిపోతుంది, ఇది తొందరనే అయిపోతుంది. ఇంకా అప్పుడు తిందాం మనం అయితే. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరైతే టమాటా చెట్లు అయితే నాటున్నారు ఇక్కడికే. ఇదిగోండి చేనుకెళ్ళి వస్తే ఇట్లానే ఉంటాయి టమాటా చెట్లు కానీ ఏమైనా నాటుకుంటారు. ఇంకా వాటితో టమాటాలు వస్తాయి మనకి. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరైతే, ఇక్కడ ఖాళీ కూర్చోవడానికి లేకుంటే పండుకోవడానికి ఇట్లా కడతారు వాళ్ళు. ఇంకా ముందు డబ్బాలు చూడండి ఎన్ని కనుమన్నాయో కొట్టినాయి చేనులకి. అండ్ ఇది కూడా మా మామ వాళ్ళు తీపిచ్చారనమాట, అక్కడ నుండి తీపిచ్చారు ఇది పైప్ లైన్. అండ్ మేము వచ్చేసి బైక్ మీదకి వచ్చాము ఇక్కడికి. చేనుకెళ్ళి నడవాలంటే పెద్ద చికాకు పోయా, అంత దూరం నడవాలి. అవి చూపిస్తాను మీకు. విలేజ్ అయితే అక్కడ ఉంది, అక్కడ ఉంది విలేజ్. మేము వచ్చేసి ఇటు వచ్చాము. ఇంకా చూపిస్తాను, ఇంకో చేను ఉంది మా వాళ్ళది. ఇంకా 10 రోజుల్లో మొక్కజొన్నలు పూర్తి అవుతాయి అనేసి అంటున్నాను కదా, అది చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయి అనేసి.
పోతా ఉన్నాను నేను అటు సైడ్. ఫైనల్లీ వచ్చేసాం మనము. ఇదిగోండి, ఇదే మొక్కజొన్న చేను. ఇది ఒక 10 డేస్ అయితే అయిపోతాయి. చూడొచ్చు మీరైతే, ఇంత ఇంత అయితే ఉన్నాయి అవి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం అవే ఉన్నాయి. ఈ చేనులో వచ్చేసి తొందరగా అయిపోతాయి. వేరే చేనులో అయితే లేటుగా పెట్టారు కాబట్టి దానికి లేట్ పడుతుంది కొంచెము. అంతే. ఇక్కడ చెట్లు అయితే ఉన్నాయి, పెద్ద అడవి. అగోండి, దగ్గరనే ఉంది అడవి కూడా. ఆ అడవికి కూడా పోయినాం మేము. సగం వరకు అయితే ఎక్కాము ఆ అడవి. సగం వరకు ఎక్కేసి మళ్ళీ వచ్చేసాము. అది వీడియో తీయలేదు, ఫుల్ వీడియో తీయలేదు, షార్ట్ వీడియోలో తీశాను నేను. యాక్చువల్లీ నేను అప్పుడు ఉన్నప్పుడు అయితే ఫుల్ వీడియోస్ తీస్తే మస్తు ఉంటుండే. కాకపోతే నేను షార్ట్ వీడియోలే ఎక్కువ తీశాను అప్పుడు. దానివల్ల ఇప్పుడు ఫుల్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను డైలీ పెట్టుడు అయితే. కానీ ఇక్కడ ఉంటే ఏమో డేటా రాదు, అందుకనేసి అప్లోడ్ చేయడానికి పెద్ద చికాకు అవుతుంది. ఎడిట్ చేసేస్తాను నేను, 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది ఎడిటింగ్. కాకపోతే అప్లోడింగ్కే మస్తు టైం పడుతుంది. ఇంకా నేను వచ్చేసి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను. అలాగే నా చేయి కూడా నొస్తూ ఉంది, ఫుల్గా ఫుల్గా నొస్తూ ఉంది నా చేయి కూడా. పో, పో. వేరే వేరే చేతులతో పట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఒక చెయ్యితోటి పట్టుకొని పట్టుకొని మళ్ళా చేతులు నొస్తూ ఉంటుంది. అండ్ చూడొచ్చు ఇక్కడ మీరైతే పెద్ద స్తంభం ఉంది, కరెంటు స్తంభం. ఇదిగోండి, కరెంటు స్తంభం అయితే ఉంది ఇది. ఇక్కడ నుండి సరఫరా అవుతుంది మొత్తం చేనులకు కానీ దేనికైనా ఇక్కడ నుండి సరఫరా అవుతుంది. ఊర్లకి ఊరు కరెంట్ వేరే ఉంటుంది, ఇక్కడ కరెంట్ వేరే ఉంటుంది, అట్లుంటుంది. ఇటు సైడ్ అయితే ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు, ఎండ మాత్రం చంపేస్తుంది భయ్య. ఫోన్ కూడా హీట్ అయిపోతుంది నాది ఎండతోటి. ఇంకా మా మామ అయితే వచ్చేసాడు, ఏం చేస్తాడో చూద్దాం, అంటే మందు కొట్టాలనా లేదా అనేసి చూసిండు కదా. ఇంకా ఇంటికైతే వెళ్దాం మనము. ఇప్పుడు వచ్చేసి అన్నం తింటా ఉన్నాను నేను పొద్దున్నుండి. ఇప్పుడు వచ్చేసి టైము 11 అవుతుంది. పొద్దున్న నుండి ఇప్పుడు తింటున్నాను. హైదరాబాద్లో ఉన్నా కానీ ఇంకా ఈ టైంకి తినేటోళ్ళం మేము. ఇప్పుడు వచ్చేసి అన్నం కూడా తినేసాను నేను. ఇంకా రోడ్డు కోసం అయితే ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే మొత్తం పెట్టేశారు వాళ్ళైతే. ఇంకా కొద్దిసేపు ఆగితే లారీ కూడా వచ్చేస్తుందంట. అది వచ్చిన తర్వాత వచ్చేసి రోడ్ అయితే వేస్తారు. అక్కడైతే మా మామ వాళ్ళైతే చూస్తూ ఉన్నారు ఎక్కడి వరకు వేయాలో అనేసి. ఇంకా అందరు అక్కడ ఉన్నారు వాళ్ళు. ఇంకా వచ్చిన తర్వాత ఈరోజు అయితే ఈ మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఈ రోడ్డు మొత్తం అయితే. చూద్దాము ఎన్ని లారీలు వస్తుందో ఏందో అనేసి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఒక లారీ అయితే వచ్చేసింది, ఇంకో లారీ కూడా వస్తూ ఉంది. ఇక్కడ నుండి వెళ్తుందో లేదో చూడాలి ఇప్పుడు ప్రజెంట్.
స్పీడ్గా వస్తేను వెళ్ళిపోతుంది అదైతే. ఓ గుంజు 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 వెళ్ళింది భయ్య ఇదైతే ప్రస్తుతానికి. ఇంకా నెక్స్ట్ ఇంకో lorry కూడా వస్తా ఉంది, చూద్దాము. అమ్మ బాబాయ్ మొత్తం లోపల దిగబడ్డది ఇటు. అయ్యా బాబోయ్ ఇట్లా అయింది భయ్యా, ఇదిగోండి ఇట్లా అయింది మొత్తానికి. ఫస్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సెకండ్ బండి అయితే అన్లోడింగ్ చేస్తా ఉంది అక్కడ చూడొచ్చు మీరైతే. ఫస్ట్ బండి వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే పోసింది. సెకండ్ వచ్చేసి ఇక్కడ నుండి అక్కడ వరకు పోస్తా ఉంది అది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటా, ఇంకో నెక్స్ట్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మూడో lorry, రెండు లారీలు అయిపోయినాయి కదా, ఇది మూడోది పోస్తా ఉన్నారు ఇప్పుడు. జస్ట్ ఇప్పుడే వచ్చింది ఈ lorry కూడా. ఇంకా దీన్ని కూడా పోసేస్తా ఉన్నారు. ఇంకా ఈ మాల్ <clears throat> ఇది కూడా lorry వచ్చేసి దిగబడిపోయింది చూడొచ్చు మీరైతే. అప్పటి నుండి మంచిగానే వచ్చినాయి, ఇది ఒకటే స్లోగా తెచ్చిండు, ఇక్కడ మొత్తం దిగబడి వచ్చిండు. ఇంకా ఏం చేస్తారో, ఇది దిగబడిపోయింది ఇక మొత్తానికి. లాస్ట్ వరకు ఏం చేస్తారో ఏందో చూడాలి మనమైతే. ఇప్పుడు వచ్చేసి JCB వచ్చింది. దీన్ని తీయడానికి కాకుండా దాంట్లో వచ్చేసి అది బొచ్చా ఉంటది కదా, దాంట్లో వచ్చేసి నింపుతా ఉన్నారు వీళ్ళు. దాంట్లో నింపేసి అక్కడ పోస్తారంట. ఎందుకంటే ఇప్పుడు నెట్టాలన్నా ఏం చేయాలన్నా కుదరదు, అందుకనేసి దీంట్లో పోస్తా ఉన్నారు వీళ్ళైతే ప్రజెంట్. ఇంకా అంతే, నేను వచ్చేసి ఇప్పుడు వెళ్ళాలి. మా మామ అయితే ఇప్పుడు రాడంట, రేపు వస్తాడంట. ఇంకా నేనైతే రెడీ అయ్యి వెళ్దాము. ఇంకా పోస్తా ఉన్నారు దీంట్లో పోసి డైరెక్ట్ అక్కడ పోసేస్తారు, ఎక్కడ రోడ్డు పోయాలి అక్కడ అనేసి.
నేను వచ్చేసి విలేజ్ నుండి డైరెక్ట్ క్యాంప్ సెంటర్కి అయితే వచ్చేసాను రెడీ అయిపోయి. ఎందుకంటే ఇప్పుడు నేను హైదరాబాద్కి అయితే వెళ్తా ఉన్నాను. మా మామ అయితే రాలేదు, ఎందుకంటే చిన్న పని అయితే ఉందంట, రేపైతే వస్తాడంట. అందుకనేసి నేను క్యాంప్ సెంటర్కి అయితే వచ్చేసాను బస్సు ఎక్కడానికి. బస్సు వచ్చిన తర్వాత ఎక్కేసి ఇంకా వెళ్ళిపోదాము. ఇంకా ఇదే సాయంత్రం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాం బస్సు వచ్చిన తర్వాత మనము. ఫైనల్లీ ఇప్పుడు వచ్చేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను నేను. కరెక్ట్ టైంకి అయితే వచ్చేసాను. ఇప్పుడు ట్రైన్ ఎక్కుదాం వెళ్ళేసి. లిఫ్ట్ వస్తూ ఉంది, చూద్దాము. ఇంకా నా చేతిలో సామాన్లు కూడా ఉన్నాయి, మా పెద్ద చికాకు సామాన్లు ఉంటాయి. ఇంకా వెళ్ళిపోదాం మనము, ట్రైన్ వస్తుంది.
ఫైనల్లీ ఇప్పుడు వచ్చేసి మనం ట్రైన్ అయితే ఎక్కేసాము. కూర్చున్నాను సీట్ మీద. 3 hours 4 hours journey. Night 1 కాదు కానీ 12:30 అవుతుంది అనుకుంటున్నాను. ఎంత అవుతుందో చూద్దాం మనము లాస్ట్ వరకు. ప్రజెంట్ అయితే ట్రైన్ అయితే ఎక్కేసాను నేను. ఇంకా మనము వెళ్తా ఉన్నాము. ఇదిగోండి చూడొచ్చు మీరైతే. ట్రైన్ లోపల సైడ్లో వచ్చి కూర్చున్నాను నేను. సీట్ అయితే ఫైనల్లీ దొరికేసింది మనకి.
ఫైనలీ ఇప్పుడు వచ్చేసి నేను ట్రైన్ అయితే దిగేశాను. 4 అవర్స్ జర్నీ తర్వాత ఇంకా చీకటి అయింది. మా బాబాయ్ వస్తా ఉన్నాడు ఇప్పుడు. ఫైనలీ రూమ్కి అయితే వచ్చేసాను. ఈ వీడియోకి నాకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you for the watching.